కేరెట్ రైస్ కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్ వేసాను. ఇలాగా శుభ్రంగా బాగా వేగాలన్నమాట. ఇక శుభ్రంగా బియ్యం కడిగి నానబెట్టుకోవాలి. ఒకటికి రెండు. క్యారెట్ తురుము బాగా వేగాలన్నమాట. పచ్చివాసన పోయే వరకు వేగాలి. ఇంకా వేగాలి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేయాలి. బిర్యానీ ఆకు వేసాను. నేను జాపత్రి, మొత్తం గరం మసాలాలు కొంచెం కొంచెం రెండు రెండు వేసాను అంతే. ఎక్కువ స్పైసీ ఇష్టమైన వాళ్ళకి ఎక్కువ వేసుకోండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. కేరెట్ రైస్ అంటే ఎక్కువ స్పైసీ బాగోదు కదా, అది బాగా వేగిపోవాలి. ఆనియన్స్ కూడా వేసేద్దాం. ఉల్లిపాయ, పచ్చిమిర్చి. నేనైతే ఇంకేం వేయట్లేదు, బాగా వేగిపోనిద్దాం. చూసారా, బాగా వేయింది. వేగింది కదా, రైస్ వేసేద్దాం. కొంచెం మగ్గాక ఒక 2 నిమిషాలు వాటర్ కూడా వేసేసి మూత పెట్టేద్దాం. ఒక 2 విజిల్స్ వచ్చి సిమ్లోకి పెట్టేలాగా ఒక 2 నిమిషాలు మగ్గుద్ది. ఈలోగా వేయండి పెరుగు చట్నీ కలుపుదాం. ఉల్లిపాయలు బాగా చిన్నగా కట్ చేశాను కదా, చూసారా, బాగా కలిపేద్దాం. ఈసారి ఇందులో వాటర్ వేసేద్దాం. ఆరెంజ్ కలర్లో వచ్చింది చూసారా కేరెట్ రైస్. చాలా టమాటా కానీ బంగాళదుంప కానీ ఏమీ వేయలేదు నేను, ఇలా టేస్ట్గా ఉంటుందని. ఓన్లీ క్యారెట్ టేస్ట్ వచ్చేలాగనమాట. మనకి సాల్ట్ వేసేసుకుందాం సరిపడా. సాల్ట్ వేసుకుని మూత పెట్టేసుకుందాం. ఒక 2 విజిల్స్ వచ్చాక సిమ్లో పెట్టేద్దాం మళ్ళీ. చూసారా ఎంత బాగా వచ్చిందో కేరెట్ రైస్. ఇక పొడిపొడిలాడుతా చక్కగా వచ్చింది, మంచి ఫ్లేవర్. చూసారా ఎంత బాగుందో, చక్కగా ఉంది. ఇక వావ్.